Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అంటే మీడియా గురించి ఈ మధ్యకాలంలో మనం మాట్లాడుకుంటున్నాం. తప్పుడు థంబ్‌నెయిల్స్, తప్పుడు సమాచారం, లేదంటే అరాకొరా సమాచారంతో ఇష్టం వచ్చినట్టుగా ఎవరి మీద పడితే వాళ్ళ మీద వార్తలు రాసేయడం, వేసేయడం ఇదంతా జరుగుతుంది. ఫ్యాక్ట్ చెక్ అనేది ఉండట్లేదు. పాయింట్ టు పాయింట్ దాని మీద సరైనటువంటి అనాలిసిస్ కూడా ఏమి ఉండట్లేదు అనేది మనం మాట్లాడుకుంటున్నాం ఈ మధ్యకాలంలో. అంటే చాలామంది కొంతమంది చేస్తున్నారు, పనిగట్టుకుని చేసేటువంటి వాళ్ళ గురించి. సో నిన్న కూడా ఇదే జరిగింది. ఏంటంటే ప్రముఖ నిర్మాత గీతా ఆర్ట్స్ అధినేత అయినటువంటి అల్లు అరవింద్ గారు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణకి హాజరయ్యారు. వార్త వాస్తవం. ఈడీ విచారణకి అల్లు అరవింద్. ఈ టైటిల్ ప్రతి ఒక్కళ్ళు పెడతారు. ఇదే టైటిల్తో ప్రతి ఒక్కళ్ళు పెడతారు. కానీ ఈడీ విచారణకి వెళ్ళిన అల్లు అరవింద్ ఎందుకో తెలుసా? లోపల ఏదో మ్యాటర్ ఉంటుందని చెప్పడానికి బాగానే ఉంది. ఎందుకు అనేది, ఆ ఎందుకో తెలుసా అన్న దగ్గర నిన్న జరిగినటువంటిది ఈరోజు జరుగుతున్నటువంటి ఈ ప్రాపగాండా చూస్తే నిజంగా ఆయనే పెద్ద స్కామ్ ఏమైనా చేశాడేమో అనేటువంటి అనుమానాలు సృష్టించేలాగా వదంతులు, తప్పుడు ప్రచారాలు. మేబీ ఆయన పొరపాటు ఏమైనా చేసి ఉండొచ్చు. చేసుంటే ఒకవేళ దానికి తగ్గట్టు విచారణ ఎదుర్కొంటున్నారు. విచారణ ఎదుర్కొని తప్పు చేస్తే శిక్ష ఉంటుంది, తప్పు లేదు అంటే బయటకు వచ్చేస్తారు. అసలు ప్రాథమికంగా ముందే ఏ సమాచారం లేకుండానే, ఏమీ తెలియకుండానే హెడ్లైన్స్, ఎందుకంటే సెలబ్రిటీస్ కాబట్టి, ప్రముఖ నిర్మాత, అనేక సినిమాలు తీసినటువంటి వ్యక్తి, పారిశ్రామికవేత్త, ఇన్ని ఉన్నాయి కాబట్టి, సమాజంలో పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఇమీడియట్గా ఒక అటెన్షన్ అంటే ఉంటుంది, మీడియా అటెన్షన్. ఇక సినిమా మీడియాకి సంబంధించి అయితే ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో మళ్ళీ ఈ థంబ్నైల్స్ గోల, అలాగే ఒక సెట్ ఆఫ్ మీడియా, ఒక సెట్ వర్గం అంతా కూడా ఏంటంటే ఎస్ ఇదిగో అరవింద్ తప్పు చేసేసాడు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మంచిగా పుష్పకి సంబంధించినటువంటిది, లేదా వాళ్ళు తీసిన సినిమాలకు సంబంధించినటువంటిది, ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టేశాడు, మనీ లాండరింగ్ జరిగిపోయింది, అక్కడ ఆస్తులు కొన్నాడు, ఇచ్చేసేసాడు, అది చేసేసాడు, కొత్త స్టూడియోలు రెండు పెడుతున్నాడు, ఇన్ని అయిపోతున్నాయి కాబట్టి ట్యాక్స్ ఎగ్గొట్టడాలు, లేదంటే మనీకి సంబంధించి ఇలా చేశాడు కాబట్టి ఈడీ వాళ్ళు వచ్చి వెంటనే విచారణ చేసేసారు. ఇది ఈ ఒక్క పాయింట్ కూడా ఇందులో వాస్తవం లేదు. ఇందులో ఒక్క పాయింట్ కూడా వాస్తవం లేదు. ఏం జరిగింది ఏంటని చాలా స్పష్టంగా నిన్న వెళ్ళారు, వచ్చారు, మధ్యలో ఏం జరిగిందని క్లియర్ కట్గా చెప్పారు. ఒక బ్యాంక్ స్కామ్ జరిగింది.
ఈరోజు కాదు, నిన్న నేను 2017లో ఒక ప్రాపర్టీ కొన్నాను. ఆ ప్రాపర్టీ కొన్నప్పుడు అందులో ఒక మైనర్ వాటాదారుడి భాగం ఉంటే అది నేను కొన్నా. కొన్న తర్వాత అతను ఈడీ ప్రాబ్లం ఏదో ఉంది, అతను బ్యాంకు లోను తీసుకుని అది ఏదో కట్టలేదు, దాని మీద అతనికి ఈడీ ఎంక్వైరీ ఉంది. ఆ ఈడీ ఎంక్వైరీ అక్కడ బుక్స్ ఆఫ్ అకౌంట్స్లో నా పేరున్నప్పుడు నన్ను ఈడీ వచ్చి అడిగితే బాధ్యతగా నేను ఒక సిటిజన్గా చెప్పాలి కదా, లా అబైడింగ్ సిటిజన్గా నేను వెళ్ళి దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. దానికి సంబంధించిన అకౌంట్ అదే అడిగారు. అంతే తప్పితే దీన్ని మీడియాలో ప్రపోర్షనేట్గా కొంచెం పెద్దది చేసి చెప్పటం, వారు ఏదో ఒక ఎంక్వైరీ అడిగారు, నేను వెళ్ళి చెప్పొచ్చాను, ఇంతకు తప్పితే నేను చెప్పేది ఏమీ లేదు.
ఏమండి, అవన్నీ నేను ఒక కేసు అక్కడ ఈడీలో ఉన్నప్పుడు నేను ఇవన్నీ చెప్పడం కరెక్ట్ కాదు, చెప్పలేను.
యథావిధిగా అన్ని స్కాములు జరుగుతున్నట్టుగానే ఒక బ్యాంక్ స్కామ్ అనేది జరిగింది. రామకృష్ణ ఎలక్ట్రానిక్స్, రామకృష్ణ టెలిట్రానిక్స్ అనే సంస్థలు 2017-19 మధ్యకాలంలో బ్యాంక్ నుంచి, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి 101 కోట్ల రుణం తీసుకుని ఎగవేసినట్లుగా ఆరోపణలు అయితే ఉన్నాయి. అది వేరే కంపెనీకి సంబంధించినటువంటిది. ఇందులో ఉన్న ఒకానొక డైరెక్టర్ అయినటువంటి వ్యక్తి దగ్గర అల్లు అరవింద్ గారు ఒక ప్రాపర్టీ కొన్నారు. ఆ ప్రాపర్టీకి ఆయన నచ్చింది, లేదు ఆయనకు ఆ ప్రాపర్టీతో అవసరం ఉంది. అందులో వన్ ఆఫ్ the director అయినటువంటి వ్యక్తి దగ్గర, ఎవరైతే అందులో వాటాలు అమ్మేసుకుని వెళ్ళిపోయాడో ఆ వ్యక్తి దగ్గర ఒక ప్రాపర్టీ కొన్నాడు. దానికి సంబంధించి ట్రాన్సాక్షన్స్ వాళ్ళు చూస్తున్నప్పుడు ఆ ఫలానా వాళ్ళ అకౌంట్లో కనిపించింది. వచ్చిన తర్వాత చెప్పారు, నిన్న ఈడీ విచారణకు వెళ్ళారు. ఈడీ విచారణకి వెళ్ళిన తర్వాత చాలా క్లియర్గా చెప్పారు, సార్ మీరు చూసినటువంటి ట్రాన్సాక్షన్ వాస్తవమే, ఇగో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఒక చిన్న ప్రాపర్టీకి సంబంధించి నేను ఇలా కొన్నాను, ఇక్కడ ఇలా జరిగింది, దీనికి ఇంత అమౌంట్ పే చేసాం, ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నాయా? వాళ్ళు అడిగారు, ఈయన కూడా ప్రశ్నలు అడిగారు. అయ్యింది, క్లారిటీగా చెప్పారు. సార్ ఇంకొక 2 ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, ఆ 2 ట్రాన్సాక్షన్స్కి మాకు డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ ఇవి మేము చూసుకోవాలి, ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. సో వచ్చే వారం మరొకసారి మీరు రాగలుగుతారంటే తప్పకుండా వస్తాను sir, as a citizen, law abiding citizen, నేను ఖచ్చితంగా మీరు విచారణకు పిలిచినప్పుడల్లా నేను వచ్చి వాస్తవాలన్నీ కూడా నేను క్లియర్ కట్గా మీకు అనుమానాలు నివృత్తి చేస్తాను. Matter over. ఒక ఎక్స్ అనేటువంటి వ్యక్తి దగ్గర అల్లు అరవింద్ ఒక ప్రాపర్టీ కొన్నాడు. ఆయన నచ్చి అవసరం పడి ఏదో ఒకటి whatever it maybe, ఆయన సొంత డబ్బుతో, ట్యాక్స్ కట్టిన డబ్బుతో, ప్రభుత్వానికి రిజిస్ట్రేషన్కి ఫీజు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కట్టి లెజిటిమేట్గా ప్రాపర్టీ కొనుక్కున్నాడు ఆయన. తప్పేంటి? తప్పే ఉంది అందులో? ప్రాపర్టీ కొనుక్కుంటే కబ్జాలు చేస్తే తప్పు, తప్పుడు పత్రాలు సృష్టించి దొబ్బేస్తే తప్పు, కానీ కొనుక్కుంటే తప్పే ఉంది? అక్కడికే క్లియర్. సో ఆ ఎక్స్ అనేటువంటి వ్యక్తి వేరే దాంట్లో ఏదో పెట్టుబడులు పెట్టాడు, లేదో ఒకానొక కంపెనీలో డైరెక్టర్గా ఉన్నాడు. అతనికి ఉన్న ఒకానొక ప్రాపర్టీలో, I mean ఒకానొక ప్రాపర్టీ, ఆయనకున్న ప్రాపర్టీస్లో ఒకానొక ప్రాపర్టీ ఈయనకు అవసరం వచ్చి కొనుక్కున్నాడు. ఇది ఆ డబ్బులతోటే కొన్నారు. సో దాంతో అల్లు అరవింద్కి లింక్ ఉండిపోయింది, బ్యాంకుల్ని మోసం చేసేసాడు. ఇంకా దొరికిన వాడు దొరికినట్టు రాసేయడమే. మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా చెక్ చేసుకోవాలి కదా, ఈడీ విచారణ అనగానే దేని మీద వెళ్తున్నారు ఏంటి అనేది. ఇదిగో తోక అంటే అదిగో పులి అనేస్తారు, అలా ఉంది. సో బేసిక్గా ఈ తప్పుడు ఆరోపణలు, ఫ్యాక్ట్ చెక్ అనేటువంటిది లేకుండా ఏది మాట్లాడకూడదు. ఫ్యాక్ట్ చెక్ చేసుకునే మాట్లాడుకోవాలి. ఇది ముందు నుంచి చెప్తూనే వస్తున్నాం. నాకేదో ఆయన అరవింద్ గారు అంటే నాకేదో అభిమానం ఇంకోటో అలా ఏం లేదు. బట్ జరుగుతున్నటువంటి దాంట్లో ఉన్న వాస్తవం అంటే ఇవాళ పొద్దున కూడా చూస్తూ వస్తున్నా, నిన్న వెళ్ళారు మాట్లాడారు అయిపోయింది. ఇవాళ మార్నింగ్ కూడా చూసుకుంటున్నా, న్యూస్ చూసుకుంటుంటే అల్లు అరవింద్ మీద ఈడీ కన్నెర్రా.
ఏం కన్నెర్ర చేసిందో, ఏం చేసిందో, న్యూస్ ఏంట్రా నాయనా ఇది, ఏం రాస్తున్నారు అసలు? ఈడీ ఉచ్చులో అల్లు అరవింద్ ఏంటివి? ఆయనేమో ప్రశాంతంగా నవ్వుతూ లోపలికి వెళ్ళి బయటకు వచ్చి నవ్వుతూ ప్రెస్ ముందు నించొని, ఆ బాబు ఇది జరిగింది ఇలా అయింది అని చెప్పి హ్యాపీగా చెప్పుకుని వస్తానమ్మా మరీ ఉంటాను మళ్ళీ కలుద్దాం అని చెప్పి వెళ్ళిపోతే, ఇంకా చిలవల పలవగా మైక్ పెట్టిన ప్రతి ఒక్కడు రాసుకుంటూ వెళ్ళిపోవడం. అంటే ఇక్కడ మొత్తం మూడు రకాలుగా అయిపోయిందండి. మీడియాలో కూడా ఒక మూడు రకాలుగా అయిపోయింది. ఏంటంటే ఫస్ట్ టార్గెట్ మీడియా, ఒక సెట్ ఆఫ్ మీడియా, అందరినీ అనట్లే నేను, ఒక set of media. Yes, Allu అరవింద్కి అగెన్స్ట్గా రాసేయాలి, ఏదో ఒకటి కథనం వేసేయాలి, వాళ్ళు మనకి అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వట్లేదా, వాళ్ళు మనకి సినిమాల ప్రమోషన్ ఇవ్వట్లేదా, వేసేద్దాం. ఇరుక్కుపోయిన అల్లు అరవింద్, అల్లు ఫ్యామిలీ కష్టాలు, లేదంటే ఈడీ ఉచ్చులో అల్లు ఫ్యామిలీ, అల్లు అర్జున్కి శిక్ష తప్పదా ఏమిటి, ఈయన కొన్న ఒక చిన్న ప్రాపర్టీకి సంబంధించి అక్కడ అల్లు అర్జున్కి శిక్ష, ఈ రకమైనటువంటి వార్తలు, కథనాలు, ఇవన్నీ కూడా. అది ఒకటి. ఇక రెండో వాళ్ళు ఉంటారు, ఇందాక చెప్పాను కదా అల్లు అరవింద్ ఈడీ విచారణ అని. ఇది యాక్చువల్లీ వార్త. ఓకే, ఆయన చెప్పింది విన్నా లేదంటే మిగతా కొన్నిట్లో చూసినా కూడా క్లియర్గా తెలుస్తుంది ఏం జరిగింది అనేది నేను మీకు చెప్పినటువంటి విధంగా. ఇది తెలియకుండా ఈ ఒక్క టైటిల్ని పట్టుకొని ఈడీ విచారణ అల్లు అరవింద్, ఈ రెండు పేర్లు చాలు, ఎక్కువ ఏమీ అవసరం లేదు. కావాల్సినంత మసాలా ఉంది, రుబ్బుకొని హ్యాపీగా వేసుకోవచ్చు. మనమేమో చూసేసాము అల్లు అరవింద్ అంటే అల్లు అర్జున్ వాళ్ళ నాన్న ఇంత అయిపోయిందా అని చెప్పి మనం వీడియోలు చూసేసుకుంటాం. కానీ అందులో ఏం ఉండదు, వాళ్ళకి అరాకొరా ఇన్ఫర్మేషన్ కూడా తెలియదు. వాయిస్ ఓవర్లు పెట్టేస్తారు, ఏవో వీడియోలు డౌన్లోడ్ చేస్తారు, అది పెట్టేసి వీడియో వదులుతారు. అదేమో మనం చూసుకుని పిచ్చోళ్ళలాగా మిలియన్లకి మిలియన్లు, ఇంకేముంది వైరల్. ఇది తెలిసి తెలియని వాళ్ళు చేసేటువంటిది. ఇక మూడో వాళ్ళు ఉన్నారు, కంప్లీట్లీ టార్గెటెడ్, కేవలం వాళ్ళని మాత్రమే టార్గెట్ చేసేటువంటి వాళ్ళు ఉంటారు. ఇంకా వాళ్ళకి చెప్పక్కర్లేదు, అది ఎప్పుడు ఉండేదే, పేర్లు అనవసరం, అది ఎప్పుడు ఉండేదే. సినిమాకి సంబంధించి స్పెసిఫిక్గా నిర్మాతలు కావచ్చు, దర్శకులు కావచ్చు, హీరోలు కావచ్చు, ఏ విధంగా ఫ్యాన్ వార్స్ అనేవి ఉన్నాయో, సో ఆ ఒక్క పాయింట్ కూడా ఇక్కడ కూడా వస్తుంది మళ్ళీ. ఎందుకంటే అల్లు అర్జున్ అనేటువంటిది వచ్చినప్పుడు, మెగా ఫ్యామిలీ అనేది వచ్చినప్పుడు ఎవరు వస్తారు ఏంటి అనేది, లేదు ఇంకొక ఫ్యామిలీ వచ్చినప్పుడు ఎవరు వస్తారని, అలాగా ఒక్కొక్క ఫ్యామిలీ కైండ్ ఆఫ్ ఇది ఫ్యాన్ బేస్ తయారైపోయి వాళ్ళు కొంతమంది చేసేటువంటి నెగిటివ్ ప్రచారం. దీనివల్ల ఏం సమాజానికి ఉపయోగం ఏమీ లేదు. అల్లు అరవింద్ గారికి ఏమైనా ఓ రూపాయి పోతుందా, ఓ పైసా ఏమైనా పోయిందా అంటే ఏమీ లేదు. ఆయనకు కావాల్సినంత పబ్లిసిటీ ఇంకా మాట్లాడతాయి. నా పేరు సోషల్ మీడియాలో ట్రెండింగ్ చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు రా నాయన అని చెప్పినా చెప్తాడు ఆయన నిజంగానే. సో సినిమాలకు సంబంధించి మొన్న కూడా చూసాం, సిండికేట్ అయిపోయారు, ఇది అయిపోయారు, ఆ థియేటర్లన్నీ కూడా వీళ్ళ చేతిలోనే ఉన్నది అంటే బయటకు వచ్చి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. బయటకు వచ్చి క్లియర్గా చెప్పుకున్నారు. అప్పుడు కూడా ఇలాగే ఎవడికో తెలియదు, నోటితో ఎక్కువైపోయి ఒక మాట అనేస్తాడు, దాన్ని పట్టుకుని మిగతా వాళ్ళందరూ ఇంకేముంది ఇదే పబ్లిసిటీ, ఎప్పుడు ఈ పబ్లిసిటీలో ఉండాలి, ఈ బాక్స్లో ఉండాలి మనం, ఎందుకు వచ్చింది ఇది? సో ఇది దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలు, యాక్చువల్గా జరిగినటువంటిది. ఈ ఈ ఒక బ్యాంక్‌లో లోన్ తీసుకొని ఒకానొక సంస్థకు సంబంధించినటువంటి వాళ్ళు వ్యాపారం చేశారు. ఏం చేశారో తెలీదు. ఆ బ్యాంక్‌లో ఆ 101 కోట్ల రూపాయలు స్కామ్ చేశారన్నటువంటిది ఆరోపణ. దాని మీద ఈడీ విచారణ జరుపుతోంది. విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ సదరు కంపెనీకి సంబంధించినటువంటి అకౌంట్స్ కానీ, వాళ్ళ ఆ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కానీ వాళ్ళని పిలిచారు. విచారణ జరుగుతోంది. వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్స్ అన్ని చూస్తున్నప్పుడు so and so Allu Aravind versus some X, వీళ్ళిద్దరి మధ్యలో జరిగినటువంటి ఒక ట్రాన్సాక్షన్, లెజిటిమేట్ ట్రాన్సాక్షన్. అది ఆ కంపెనీకిను అల్లు అరవింద్కి జరిగింది కాదు, ఆ వ్యక్తికి అల్లు అరవింద్కి జరిగినటువంటిది. జరిగిన దాంట్లో అల్లు అరవింద్ అక్కడ పేమెంట్ చేశారు. పేమెంట్ చేసి అక్కడ ప్రాపర్టీ అనేది ఆయన తీసుకున్నారు. దీనికి గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టారు, అంతా అయిపోయింది. పోనీ ఆ సదరు కంపెనీకి కానీ అల్లు అరవింద్ గారికి ఏమైనా సంబంధం ఉందా? సంబంధమే లేదు. ఆ కంపెనీ గురించి ఆయనకు తెలియని కూడా తెలియదు. తెలియనప్పుడు ఏం మాట్లాడాలి? సో ఇప్పుడు ఆ పర్సన్ బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్లో అల్లు అరవింద్ గారి పేరు ఉంది కాబట్టి, లేదా వాళ్ళ కంపెనీ పేరు ఉంది కాబట్టి పిలిచారు, ఆయన వచ్చారు, చెప్పారు. ఒక రెండు ట్రాన్సాక్షన్లకు సంబంధించి ఇంకా మాకు డీటెయిల్స్ కావాలండి, మేము కూడా దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ మేము వెరిఫై చేసుకొని క్రాస్ చెక్ చేసుకుని వస్తాం, అప్పుడు మాకేమైనా అనుమానం ఉంటే మీరు ఖచ్చితంగా మళ్ళీ రావాల్సి ఉంటుంది, నెక్స్ట్ వీక్ రండి అన్నారు. ఓకే సార్, పొద్దున్న బ్రేక్ఫాస్ట్ టైంకి వస్తాను, సిద్ధంగా ఉంటానని చెప్పారు. Matter over. ఇంతే జరిగింది. ఇక ఇంతకు మించి జరుగుతుంది, జరగబోతోంది అని ఊహించుకునే వాళ్ళందరికీ కూడా మీ నిరాశకి నేను ఏమైతే చేయలేను. ఇలాంటి తప్పుడు వార్తలు అది ఎవరి మీద వచ్చినప్పటికీ కూడా, రాజకీయ నాయకులు కానివ్వండి, లేదంటే సెలబ్రిటీస్ కానివ్వండి, లేదా సామాన్యులు మీరు నేను అయినా సరే, ఇలాంటి తప్పుడు వార్తలు వేసేటువంటి వాళ్ళు మాత్రం దయచేసి మీరు ఈ జన్మకి మారరు. మీరు ఈ జన్మకి మారరు, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. మరి మన ప్రేక్షకులు ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media. నేను మీ పవన్ కృష్ణ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.